అక్క మీరు పూలు గోతురా, ఓరమ్మ మీరు పూలు గోతురా, అక్కయ్య మీరు పూలు గోతురా, ఓరమ్మ మీరు పూలు గోతురా. అడ్డా వల్లు కట్టుకొని, అడ్డా వల్లు కట్టుకొని అనగి మనగి మీరు పూలు గోతురా, అక్కయ్య మీరు పూలు గోతురా. కాసినక పెదక సినక పెదక సూర్య గన్నక చంద్ర గన్నక అగ్ని గన్నక నాగా గన్నక దేవా గన్నక ఏడుగోరు బాలలందు వాలలాడరా. అక్కయ్య మీరు పూలు గోతురా, ఓరమ్మ మీరు పూలు గోతురా.
అక్కయ్య మీరు పూలు గోతురా, ఓ అమ్మని మీరు పూలు గోతురా, చిలక పెదక మీరు పూలు గోతురా, అనగ మనకి మీరు పూలు గోతురా.
అడ్డా వల్లు కట్టుకొని, అడ్డా వల్లు కట్టుకొని అనగ మనగి మీరు పూలు గోతురా, ఓ చినక పెదక మీరు పూలు గోతురా.
అడ్డవల్లు కట్టుకొని అనగి మనగి మీరు పూలు గోతురా, ఓ చిలక పెదక మీరు పూలు గోతురా.
అమ్మ కోనలు కోనలు తిరిగేరా, కొండలు కొండలు తిరిగేరా, కోనలు కోనలు తిరిగేరా, కొండలు కొండలు తిరిగేరా. అక్కయ్య మీరు పూలు గోతురా, ఓరమ్మ మీరు పూలు గోతరా.
కొండలు కొండలు తిరిగేరా మీరు కోనలు కోనలు తిరిగేరా, అక్కయ్య మీరు పూలు గోతురా, ఓ అమ్మని మీరు పూలు గోతురా.
అమ్మ గుట్టలు గుట్టలు తిరిగేవా, గుండు మల్లెలు గోసేవా.
గుట్టలు గుట్టలు తిరిగేరా మీరు గుండు మల్లెలు కోసేరా.
అమ్మ చెట్లు చేమలు తిరిగేరా, చెండు మల్లెలు గోసేవా.
చెట్లు చామలు తిరిగేరా మీరు చెండు మల్లెలు కోసేరా.
అక్కయ్య మీరు పూలు గోతురా, ఓరమ్మ మీరు పూలు గోస్తవా.
అక్కయ్య మీరు పూలు గోస్తురా, ఓ అమ్మని మీరు పూలు గోస్తురా.
ఓ కోనలు కోనలు తిరిగేరా, కొండ జాతులు గోసేరా.
కోనలు కోనలు తిరిగేరా మీరు కొండ జాజులు కోసేరా.
అన్న కొండలు కొండలు తిరిగేవా, కొండ మల్లెలు గోసేవా.
కొండలు కొండలు తిరిగేరా మీరు కోరిన పూలను కోసేరా.
అమ్మా అక్కయ్య మీరు పూలు గోతురా, ఓ చినక పెద్దక నీవు పూలు గోస్తావా.
అక్కయ్య మీరు పూలు గోతురా, ఓ అమ్మని మీరు పూలు గోతురా, ఆ చిన్నక పెదక మీరు పూలు గోతురా.
అమ్మ అడ్డా ఒళ్ళు కట్టుకొని, అడ్డా ఒళ్ళు కట్టుకొని అనగి మనగి మీరు పూలు గోతురా, ఓరమ్మ మీరు పూలు గోస్తావా.
అడ్డవల్లు కట్టుకొని అనగి మనగి మీరు పూలు గోతురా, ఓ అక్కయ్య మీరు పూలు గోతురా.
ఓ నీరు కోన సాయల్లో నిమ్మవనము జాడల్లో అక్కయ్య మీరు పండ్లు గోతురా, ఓరమ్మ మీరు పండ్లు గోతవా.
నిరుగాల సాయల్లో నిమ్మ వనము జాడల్లో అక్కయ్య మీరు పండ్లు గోస్తురా, ఓ అమ్మని మీరు పండ్లు గోస్తురా.
అమ్మావో అక్క పల్లె పల్లె గోతేరా, పల్లె రానికి పెట్టేరా.
పల్లె పల్లె గోతేరా మీరు పల్లెరానికి పెట్టేరా.
అమ్మ పల్లె పల్లె గోసుదువా, పల్లె రానికి పెట్టుదువా.
పల్లె పల్లె గోతేరా మీరు పల్లెరానికి పెట్టేరా.
అక్కయ్య మీరు పూజకొస్తావా, ఓరమ్మ నీవు సేవ చేస్తావా.
అక్కయ్య మీరు పూజకొస్తురా, ఓ అమ్మని మీరు పూలు తెస్తురా.
ఓ అమ్మ మీరు పూలు గోస్తావా, ఓ సినక పెద్దక నీవు పూలు గోస్తావా.
అక్కయ్య మీరు పూలు గోస్తురా, ఓ అమ్మని మీరు పూలు గోస్తురా. ఆ చిన్నకయ్య పెద్దగా మీరు పూలు గోస్తురా, ఓ అమ్మని మీరు పూలు గోస్తురా.
అమ్మ ఆడుకుందువా తల్లి పాడుకుందువా, ఆడుకుందువా తల్లి పాడుకుందువా. అమ్మ అడ్డా ఒళ్ళు కట్టుకొని జక్కి కీలే ఆడుదువా, అడ్డా ఒళ్ళు కట్టుకొని జక్కి కీలే ఆడుదువా. అక్కయ్య నీవు ఆడుకుందువా, ఓరమ్మ నీవు పాడుకుందువా.
ఆడుకుందురా చెల్లెల పాడుకుందురా, ఆహా ఆడుకుందురా చెల్లెల పాడుకుందురా.
అమ్మ గొబ్బి ఆటలు ఆడేవా, కోలన్నాటలు ఆడేవా, నిమిలి పించెలు ఆటలలో ఆడుకుందువా తల్లి పాడుకుందువా, ఆడుకుందువా
చెల్లెల పాడుకుందువా.
అక్కయ్య మీరు ఆడుకుందురా, ఓరమ్మ మీరు ఆడుకుందురా, సినక పెదక ఆడుకుందురా, ఓరమ్మ మీరు పాడుకుందురా. అక్క సూర్యగన్నక చంద్రగన్నక అగ్ని గన్నక నాగా గన్నక దేవా గన్నక ఏడు గోరు ఆడుకుందురా, ఓరమ్మ మీరు పాడుకుందురా.
ఆడుకుందురా చెల్లెల పాడుకుందురా, ఆటలాడరా చెల్లెల పాటలాడరా. జక్కి ఆటలు ఆడేరా మీరు గొబ్బి ఆటలు ఆడేరా, కోలన్నాటలు ఆడేరా మీరు తిరగడ చెక్కలు ఆడేరా.
ఆడుకుందువా తల్లి పాడుకుందువా, ఆడుకుందువా తల్లి పాడుకుందువా. ఓ గుట్టలు గుట్టలు తిరిగేవా, గుండు మల్లెలు తెచ్చేవా.
గుట్టలు గుట్టలు తిరిగేరా మీరు గుండు మల్లెలు తెచ్చేరా.
చెట్లు చామలు తిరిగేరా, చెండు మల్లెలు తెస్తావా.
చెట్లు చామలు తిరిగేరా మీరు చెండు మల్లెలు తెచ్చేరా.
అక్కయ్య మీరు పూలు గోతరా, ఓరమ్మ మీరు పూలు గోతరా.
అక్కయ్య మీరు పూలు గోతురా, ఓ అమ్మని మీరు పూలు గోతురా. ఆ చిన్నక పెద్దక మీరు పూలు గోతురా, ఓ అమ్మని మీరు పూలు గోతురా.
అమ్మ సినవిర మల్లమ్మ పెదవిర మల్లమ్మ సూర్య గన్నక చంద్ర గన్నక అగ్ని గన్నక దేవా గన్నక నాగా మోనమ కయ మీరు పోలుగోతురా కా ఏడుగోరు ఆడుకుందురా మా ఆడుకుందువా తల్లి పాడుకుందువా ఆడుకుందువా తల్లి పాడుకుందువా. అమ్మ గొబ్బిల్లాటలు ఆడేవా కోలన్నాటలు ఆడేవా అమ్మ నిమిలి పించల కురులే తిప్పుతూ ఆడుకుందువా తల్లి పాడుకుందువా ఆడుకుందువా తల్లి పాడుకుందువా.
ఆడుకుందురా తెల్లల పాడుకుందురా ఆహా చిన్నక పెదక నీవు ఆడుకుందువా ఓ అక్కయ్య మీరు ఆడుకుందురా.
అమ్మ స్వాతి కొండల రేవులలో సాగి సాగి రావమ్మ ఉద్యానాల వనమలలో ఉయ్యాలాలే ఊగమ్మ అమ్మ ఉయ్యాలాలే ఊగమ్మ దంపాలాలే ఊగమ్మ.
ఆడుకుందురా తెల్లల పాడుకుందురా అమని ఆడుకుందురా తెల్లల ఆటలాడరా.
ఓ ఆడుకుందువా తల్లి పాడుకుందువా ఆడుకుందువా తల్లి పాడుకుందువా గొబ్బి ఆటలు ఆడేవా కోలన్నాటలు ఆడేవా.
గొబ్బి ఆటలు ఆడేవా నీవు కోలన్నాటలు ఆడేవా.
ఆడుకుందువా తల్లి పాడుకుందువా అక్క చినవిర మల్లమ్మ పెదవిర మల్లమ్మ కన్నాగా మోనెమ సూర్య గన్నక చంద్ర గన్నక అగ్ని గన్నక దేవా గన్నక ఆడుకుందురా అమ్మ ఏడుగురు పాడుకుందురా.
ఆడుకుందురా తెల్లల పాడుకుందురా అమ్మ ఆడుకుందురా ఒకయ పాడుకుందురా చిన్నక పెదక మీరు ఆడుకుందురా ఓ అమ్మని మీరు ఆడుకుందురా.
అమ్మ సదవమాని తావలిడసో పెదగాడినే రావులోడిసో గుంటరాల మడుగులో విడ గుండ్రాలనే మడుగులో విడసో కయ నీవు ఆడుకుందువా మా ఆడుకుందువా తల్లి పాడుకుందువా.
ఆడుకుందురా తల్లి పాడుకుందురా ఆహా ఆడుకుందురా తల్లి పాడుకుందురా.
అమ్మా ఓ ఆడుకుందువా తల్లి పాడుకుందువా.
అమ్మ ఆడుకుందువా తల్లి పాడుకుందువా వాడుకుందురా తల్లి పాడుకుందురా.
అక్క విశ్వనాగిరి కోనలలో వీరాజలే విదిలించు నిత్య పూజ కలశాలే సత్యమైన దేవతలే అమ్మ ఆడుకుందువా తల్లి పాడుకుందువా కాడుకుందువా తల్లి పాడుకుందువా.
ఆహా ఆడుకుందువా తల్లి పాడుకుందువా తినక పెదక నీవు ఆడుకుందువా ఓ తెల్లల నీవు పాడుకుందువా.
హర హర శంకర సాంబశివ మల్లికార్జున మల్లేశ్వరుడ అన్నయ్య.
హర హర శంకర సాంబశివ అన్నయ్యో.
హర హర వన్నయ్యా ఓ సాంబ శివుడన్నా, వెండి కొండల పైనన్నా కొలువాయి ఉన్నావా, అన్న నీకు శరణన్నా, నీ పాదాలకు శరణన్నా. అందో కనరావన తండ్రి కరణతో నా విలాసుదను కాపాడు నాయన్న నాయన్న తమ్ముడా. హర హర వన్నయ్యా కోడి కూసిన పల్లెలందు అన్న కొలాలాడుదు అన్నయ్యా పరమేశ్వర వన్నయ్యా. హర హరు శంకర సాంబ శివ మల్లికార్జున మాధవ మల్లేశ్వరుడ అన్నయ్య.
హర హరు శంకర సాంబ శివ అన్నయ్యో.